భారతదేశంలోని రెండు వేల ఇరవై మూడులోని ఒక లక్ష డెబ్బై ఒకటి వేల మంది ఆత్మహత్య చేసుకున్నారు. వారిలోని పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు లోపు వారు ఎక్కువ. పద్దెనిమిది ఏళ్ళ లోపు వాళ్ళు అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువగా ఉన్నట్లు ఈ ఆత్మహత్యలు చేసుకున్నట్టు చెప్తారన్నమాట. రకరకాల కారణాలతో యువత చేజేతులా ప్రాణాలు తీసుకోవడం ఆందోళన కలిగిస్తుంది. రెండు వేల ఇరవై మూడులో వయసుల వారిగా ఆత్మహత్య జరిగిన పురుషుల సంఖ్య ఒకసారి చూద్దాం. అరవై ఏళ్ళకు పైబడిన పురుషులు పన్నెండు వేల నూట ఒక వెయ్యి పన్నెండు వేల నూట ఏడు మంది ఉంటే, మహిళలు మూడు వేల ఆరు వందల ఎనభై మంది ఉన్నారు అనమాట. అరవై సంవత్సరాల పైపైన వ్యక్తులు అనమాట ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు. అలాగే నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని చూస్తే పురుషులు ఇరవై ఆరు వేల ఐదు వందల తొంభై ఒకటి మంది అయితే మహిళలు ఆరు వేల మూడు వందల యాభై రెండు మంది. కానీ ముప్పై అంతకన్నా నలభై ఐదు లోపు ఉన్న వాళ్ళని చూసుకుంటే పురుషులు నలభై మూడు వేల యాభై తొమ్మిది మంది ఆత్మహత్య చేసుకుంటే లేడీసు పన్నెండు వేల ఆరు వందల అరవై ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారు. అలాగే పద్దెనిమిది నుంచి ముప్పై లోపు చూసుకుంటే పురుషులు ముప్పై ఎనిమిది వేల పన్నెండు మంది ఆత్మహత్య చేసుకుంటే పద్దెనిమిది వేల నూట ఇరవై ఎనిమిది మంది మహిళలు ఆత్మహత్య చేసుకున్నారు. పద్దెనిమిది లోపు చూస్తే పురుషులు నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఒకటి మంది ఆత్మహత్య చేసుకుంటే లేడీసు ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఇరవై మూడు మంది ఆత్మహత్య చేసుకున్న పిల్లలు. అంటే యువతలోని పద్దెనిమిది ఏళ్ళ లోపులోని రెండు వేల ఇరవై మూడులోని నాలుగు వేల ఆరు వందల తొంభై ఒకటి మంది పురుషులు పురుషులు ఆత్మహత్య చేసుకుంటే మహిళలు ఐదు వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది ఆత్మహత్య చేసుకున్నారు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.